అర్థం చేసుకొని మీరు వేరే వాళ్ళకి ఇదే విధంగా ప్రచారం చేస్తే మీ మార్కెటింగ్ అవుతుంది. మార్కెటింగ్ అయిన తర్వాత సేల్స్ ఆటోమేటిక్గా కస్టమర్ చేస్తాడు. సేల్స్ ఎవరు చేయాలి? సేల్స్ మనం చేయకూడదు. ఎవరు చేయాలి? కస్టమర్ చేయాలి. మనం ఏం చేయాలి? మార్కెటింగ్. లోక కళ్యాణమే మార్కెటింగ్. విష్ణుమూర్తి చేసినంతా కూడా మార్కెటింగే. అర్థమవుతుందండి? సో ఫస్ట్ పాయింట్ అండి, గోశాలలు మూసివేసే పరిస్థితి ఉన్నది అనేది ఎంతమంది అంగీకరిస్తారు? చేతులు లేపండి. గోశాలలు ఒక్కసారి చూడండి. శ్రీనివాసరెడ్డి గారు, నా ప్రశ్నకి సమాధానం ఒక్కసారి మీరు వాళ్ళు షూట్ చేయగలిగితే, గోశాలలు తీసివేసే పరిస్థితి, మూసివేసే పరిస్థితి అనేది 90% అబోవ్ చేతులు పైకి లేపారు. దించండి అమ్మా. మరి 11 years నుంచి నడుపుతున్నా అంటే నాది నా మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారు నా స్ట్రగుల్ ఎంత ఉంటుంది అనేది. అర్థమవుతుందండి? భయంకరంగా విత్తనాలు చల్లాలి, భయంకరంగా అలుపెరగకుండా. మనం విత్తనాలు అంటే ఏంటి? మన మనీ జనరేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా విత్తనాలు చేస్తూనే ఉండాలి, R&D చేస్తూనే ఉండాలి. అందుకని గోశాలలు మూసే పరిస్థితి ఉండకూడదు. ఆవు అంటే ఊర్లలో ఆవులు లేవండి. ఒక ఊర్లో 100 ఆవులు ఉన్నాయి వాళ్ళు చేతులు లేపండి. ఒక ఊరు నుంచి వచ్చాము మేము, 100 ఆవులు ఉన్నాయి వాళ్ళు చేతులు లేపండి. ఒక్క చెయ్యి, రెండు చెయ్యి, మూడు చెయ్యి. దేశీ ఆవులండి, నేను అంటే దేశీ ఆవులు. 1 2 3 చేతులు ఉన్నాయి అంతే. ఇన్ని ఊర్ల నుంచి వచ్చినా కూడా 100 ఆవులు. అర్థం అంటే నేను వెళ్ళిన చోటు అయితే కనుక అసలు ఆల్మోస్ట్ లేవండి, ఆల్మోస్ట్ లేవు అని చెప్పచ్చు. ఊర్లల్లో లేవు. బాగా కనబడేది గోశాలలో కనబడుతున్నాయి. ఆ గోశాలలో కూడా అంటే అవి కట్టేసి ఎందుకు అవి అక్కడ పుడతాయో తెలియదు, అక్కడే చనిపోతాయి, అక్కడే పుడతాయి, అక్కడే చనిపోతాయి. దానికి ఫ్రీడమ్ ఉండదు. చక్కగా అడవికి వెళ్ళి దాని గ్రేజింగ్కి వెళ్ళి అంటే గడ్డి మేసి చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చి చక్కగా ఎంతో హ్యాపీగా ఉంటుంది. మీ పిల్లల్ని అసలు ఆడుకోకుండా ఇంట్లోనే కట్టేయండి, తిండి పెట్టండి, పుస్తకం ఇవ్వండి, 4 రోజులు పిచ్చెక్కుతుంది వాళ్ళకి. గోమాతను అలా పెంచకూడదండి. గోమాత ఫ్రీగా వదిలేయాలి, గ్రేజింగ్కి చేయాలి. మా గోశాలలో 150 ఆవులు గ్రేజింగ్కి వెళ్తాయి డైలీ, కొన్ని మినహాయిస్తే మెయింటెనెన్స్ ఒక 10-15 బాగా పాలిచ్చేవో హెల్త్ మెయింటెనెన్స్ ఉన్నవి తప్ప మిగిలినవన్నీ గ్రేజింగ్కి వెళ్తాయండి. అయితే ఫస్ట్ పాయింట్ ఏం చెప్పదలుచుకున్నా అంటే అందరికీ చెప్పండి, గోశాలల పరిస్థితి ఘోరంగా ఉంది. అందరికీ హిందూ ధర్మం అని చెప్తారు, ప్రకృతి ప్రేమికులు ఉంటారు.
ఎవరైనా సరే వాళ్ళు గోవు అంటే చాలా ఇష్టం అంటారు. ఇప్పుడు ఇంతమంది గోవు అంటే ఇష్టం ఎవరు అంటే అందరు చేతులు చెప్తారా లేవరా? వాళ్ళు ఇష్టమని చెప్తారు. ఓకే అండి. కానీ వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు, గోవు పరిస్థితి ఎట్లా ఉందో వాళ్ళకి తెలియదు. అందుకని వాళ్ళకి నాలెడ్జ్ని ఇవ్వండి. ఎడ్యుకేషన్ వల్లనే మార్పు జరుగుతుంది. సమాజంలో ఎటువంటి లోపం లేదు. ఎడ్యుకేట్ చేయండి ఫస్ట్. గోవుల పరిస్థితి ఎట్లా ఉందో ఇంకా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, దాన్ని తెలుస్తుంది. ఇంకోండి, తర్వాత వ్యవసాయం అనేది ఎలా ఉందంటే చేసేవాళ్ళు నెక్స్ట్ తరం వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఇష్టపడటం లేదు. అదివరకు పురోహితులకి పిల్లనిచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు వ్యవసాయం చేస్తా అంటే పిల్లని ఇవ్వట్లా. అంగీకరిస్తారా మీరు? వ్యవసాయం అంటే ఎంత గొప్ప వృత్తి అది. అన్నిటికన్నా నేను భగవద్గీత చెప్పిన దానికన్నా గోసేవ చేసిన దానికన్నా అన్నిటికన్నా నాకు కష్టమైన పని ఏంటి అనిపించింది అంటే వ్యవసాయం అనిపించింది. అంత కష్టమైన పని అంటే సైనికుడు ఎంత కష్టపడతాడో బార్డర్లో అంత కష్టపడేవాడు వ్యవసాయదారుడు. అటువంటి వ్యవసాయదారుడు అంత కష్టపడుతూ ఉంటే సమాజం యొక్క గుర్తింపు ఏముంది? పిల్లనివ్వకుండా ఎవరికి ఇవ్వండి? నపుంసకుడికి పిల్లనివ్వం అంటే ఉత్కృష్టమైన పని చేస్తూ చాలా గొప్ప పని చేస్తున్నటువంటి వాడికి పిల్లనివ్వట్లేదు. అయినా కూడా ప్రభుత్వాలు కళ్ళు తెరవట్లేదు. అర్థమవుతుందండి? సో అందుకని పంచతంత్రంలో లాగా మనమే కలిసి అందరం కలిసి మనం ఎగరాలి. మనకి పడినటువంటి వల లాంటిది దౌర్భాగ్యం, మన దేశానికి దౌర్భాగ్యం వ్యవసాయదారుడికి పిల్లని ఇవ్వకపోవడం అనేది. ఓకే అండి. అన్నం పెట్టేవాడికి అర్థమవుతుందండి, ఇంట్లో అన్నం ఉండేటువంటి అమ్మ లేకుండా పోయింది. ఇంకొక విషయం ఏంటంటే, రెండో విషయం అండి, అంటే వ్యవసాయదారుల పరిస్థితి ఎట్లా ఉందో ప్రచారం చేయండి. ఇది నోట్స్ కూడా ఇస్తాను మీకు నేను. ఫస్ట్ ప్రచారం ఏంటి? గోశాలలు మూసేవేసే పరిస్థితి ఉండకూడదు అనేది. సెకండ్, వ్యవసాయం అనేది పడిపోతోంది, దాని పిల్లలు కూడా ఇవ్వటం లేదు, చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయము. వ్యవసాయదారుడు ఎంత ముఖ్యమైనటువంటి వాడో అది మీరు చెప్పాలండి. ఇప్పుడు కొన్ని దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడ తినటానికి ఆహారం లేదు. అర్థమవుతుందండి అది. నెక్స్ట్ ఇంకొక మూడో విషయం ఏంటంటే 95% 5%. ఇప్పుడు భారతదేశంలో ఆవుల సంఖ్య ఒకప్పుడు 100%గా ఉండేటువంటి ఆవులు కేవలం 5% వరకే వచ్చాయి. ఋషులు, గురువులు, శాస్త్రాలు చెప్పేది ఏంటంటే ఆవు భూమి మీద ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలమే జీవం ఉంటుంది. ఇక్కడ ఆహారం దొరుకుతుంది, ఇక్కడ ఆక్సిజన్ దొరుకుతుంది, ఇక్కడ జీవించేటువంటి అవకాశం ఉంటుంది అని వాళ్ళు చెప్తున్నారు. అలాంటిది మనకి 95% ఆవులు లేవు, 5% ఆవులు ఉన్నాయంటే ఏంటి దాని అర్థము?
మన లైఫ్ ఎంత తగ్గిపోయింది? 95% భూమి మీద మనకి లైఫ్ అనేది కాలం చెల్లినట్టే, 5%తోనే బతుకుతున్నాం. అర్థమవుతుందండి? ఎంత టెక్నాలజీ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, రాకెట్స్ వెళ్తున్నాయి, ఇక్కడి నుంచి వేరే దేశానికి రాకెట్లు పంపిస్తున్నాం, యుద్ధ విమానాలు పంపిస్తున్నాం, ఆకాశంలోనే పేల్చేస్తున్నాం. కాదు, భూమి బగబగా మండేటువంటి చెట్టు ఎలాగైతే ఎలా ఉంటుందండి? చెట్టు కాలిపోతున్న చెట్టు ఏ పక్షినా వాలుతుందా? అంటే జీవం లేనటువంటి భూమి మీద ఎంత టెక్నాలజీ పెరిగితే ఏం లాభం అండి? అది అర్థం చేసుకోవాలి. మనమన్నా కనీసం మనం చక్కగా ఆరోగ్యంగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా మనం ఎదిగేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఈ 95% 5%లో మనం 5%తో జీవించే ప్రయత్నం చేద్దాం. ఆ 95% తగ్గించడానికి మనం ప్రచారం చేద్దాం. ఓకే అండి, ఇది మూడో రత్నం అండి, దీన్ని కూడా ప్రచారం చేయండి. నెక్స్ట్ గ్లోబల్ వార్మింగ్, ఇందాక చెప్పాను. భూమి అంటే వ్యవసాయం చేయడం ఎందుకంత కష్టమవుతుందంటే ఎండ తీవ్రత బాగా ఎక్కువ వస్తుంది. అంత ఎండకి ఆ యొక్క మనకి ఆ ఫ్లవర్ కానీ ఆ కాయ కానీ ఆ భూమి కానీ గట్టి పడుతుంది. అంటే ఒక చెట్టు పెరగాలంటే గుల్లగా ఉండాలి. అందుకని అంటే మనం అందరం కూడా చెట్లు అంటే ఒక సెకండ్కి ఒక ఫుట్బాల్ అంత చెట్లు నరికేస్తారు, చెట్లను నరికేస్తారు. అంటే ఎడారైపోతుంది భూమంతా. దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. నాలుగు డబ్బులు వెనకాల వేసుకోవాలని ఆలోచిస్తారు తప్ప, అర్థమండి. సో ఆనందంగా జీవించేటువంటి ఈ భూమిలో నేను ఉండాలి, నా పిల్లలు ఉండాలనేటువంటి నా యొక్క జనరేషన్ ఏదైతే ఉందో, నా మనవళ్ళు ముని మనవళ్ళు నా అందరూ ఉండాలనేటువంటి ఆలోచన లేకుండా మనం ఉన్నామండి. అందుకని ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ విషయంలో నేను చెప్తుంది, అందరికీ ఎడ్యుకేషన్ చేయాల్సింది ఏంటంటే, భూమి ఒక ఎండిపోయిన చెట్టుని కాలబెడితే ఎట్లా తగలబడుతూ ఉంటుందో, అక్కడ ఏ ప్రాణి వచ్చి చీమ దగ్గర నుంచి పక్షి వరకు, మనిషి దగ్గర నుంచి జంతువు వరకు దాని నీడని ఎలా అయితే ఆశ్రయించలేదో, ఈ ఎండకి భూమి తగలబడుతోంది, ఆవు తగలబడుతోంది, వ్యవసాయం తగలబడుతున్నాడు, ఆహారం అనేది తగ్గిపోతుంది, నాణ్యమైన ఆహారం అసలే లేదు. అలాంటప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం లేనే లేదు. రోగాల పుట్ట. అదివరకు ఒక గ్రామంలో కొంతమంది ఉండేవాళ్ళు రోగాల్లో, ఇప్పుడు కొన్ని రోగాలు మనిషిలో ఉన్నాయి, కొన్ని రోగాలు మనిషిలో ఉన్నాయి. అటువంటి పరిస్థితి రావడానికి ఈ గ్లోబల్ వార్మింగ్ అనే విషయాన్ని మీరు కొంచెం ప్రచారం చేయండి. Next chemical farming. ఇప్పుడు మనం Natural Farming అంటాం. కెమికల్ ఫార్మింగ్ చేస్తే ఏమవుతుంది అంటే అక్కడ భూమి ఇందాక చెప్పినట్టే గట్టి పడిపోతుంది, పాడైపోతుంది, దానిలో జీవం చచ్చిపోతుంది, గాలి పాడైపోతుంది. మనం అనుకుంటాము గాలిలో ఏముంటుంది, ఊర్లలో పొల్యూషన్ ఉండదు కదా అని. ఊర్లలో ఉండే పొల్యూషన్ సిటీలో కూడా ఉండదండి. వాళ్ళు వేసే కెమికల్స్, వరిలో వాళ్ళు పండించేటువంటి ఆ కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవి గాల్లో కలిసిపోయి వాతావరణాన్ని పాడు చేసి చివరికి ఎన్విరాన్మెంట్ని కూడా పాడు చేస్తుంది మన వ్యవసాయం. అందుకని మనము ఈ యొక్క కెమికల్ ఫార్మింగ్ చేయకూడదు. వాతావరణం పాడైపోతుంది, గాలి పాడైపోతుంది, భూమి పాడైపోతుంది. నాకు ఏమైనా హెల్ప్ చేయండి అమ్మా. 10:30, 10:40, 10:15 కల్లా నాకు చెప్పండి. ఎందుకంటే మనకి టైం ప్రకారం మనం అన్నీ బ్యాలెన్స్ చేసుకుందాం. ఇవి కావాలంటే ఆన్లైన్లో కూడా చెప్పుకోవచ్చు మనం. అందుకని ఇక్కడ ఆరో పాయింట్ ఏంటంటే మనకి పంచతంత్రం కథలాగా మనకి మన యొక్క రాంగ్ ప్రాక్టీసెస్ గైడెన్స్ లేక, ఆ పంచతంత్రం స్టోరీ తెలుసు కదండి. ఒకడు గింజలు వేస్తాడు, వేసి పక్షులు వచ్చి తింటుంటాయి, అక్కడ వల వేస్తాడు. వల వేసినప్పుడు పరిస్థితి ఒక చెప్తుంది ఆల్రెడీ, ఒక ముసలి, నాలాంటి ముసలి పక్షి చెప్తుంది, వెళ్ళకండి అక్కడ అడవిలో అసలు అక్కడ గింజలు ఎందుకున్నాయి, నమ్మదగింది కాదు విషయము అని చెప్పినా కూడా మిగిలిన వాళ్ళన్నీ మెచ్యూరిటీ లేనటువంటి ఆ మిగిలిన పక్షులన్నీ కూడాను వెళ్ళి అక్కడ వాళ్తాయి, కష్టాలలో తెచ్చుకుంటాయి. అట్లనే మన పెద్దవాళ్ళు ఎంతమంది, సుభాష్ పాలేకర్ గారు కానీ, విజయరామారావు గారు కానీ, మనకి ఎంతోమంది చాలామంది చెప్తున్నా కూడా మనం ఇంకా కెమికల్ ఫార్మింగే మనం చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఒకళ్ళ శక్తి సరిపోదండి, ఒకళ్ళ శక్తి సరిపోదు. 40 సంవత్సరాలు సుభాష్ పాలేకర్ గారు అంత చేస్తే కూడా డెవలప్మెంట్ ఏముందండి, ఏమీ లేదు. అందుకని నేనేమంటున్నా అంటే మనం అందరం కలిసి ఎగురుదాం. లక్ష్యం ఏంటంటే అందరం కలిసి టీం వర్క్గా చేద్దాం. మన భూమి అనే దాని మీద వలబన్నాం మనం, అర్థమైందండి. ఆ భూమే ఎగరలేని పరిస్థితి వచ్చింది. అందుకని ఆ భూమిని కాపాడుకునే ప్రయత్నం మనందరము చేద్దాం. ఓకే అండి. తర్వాత ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవు ఒక్కటే దీనికి సమాధానం అండి. దానికి best example Bhopal gas tragedy. Bhopal gas ట్రాజెడీలో మీ అందరికీ తెలుసు, ఒక బ్రాహ్మణ కుటుంబం, యజ్ఞం చేసేటువంటి కుటుంబం ఆవు నెయ్యితోటి పిడకలతోటి మనకి ఇవాళ పిడకలు చేయడం కూడా ముఖ్యంగా మీకు నేర్పిస్తాం. దానిలో ముఖ్యంగా ఏంటంటే అంతమంది చనిపోయినా కూడా ఒక్క ఫ్యామిలీ, యజ్ఞం చేస్తున్నటువంటి ఫ్యామిలీకి ఆక్సిజన్ దొరికి వాళ్ళు చనిపోలేదు. అయితే ఇలా మనకి మనం ఉన్నది 5% ప్రాణంతోనే ఉన్నాం మనం ఇక్కడ. ఎప్పుడు ఏదైనా ప్రమాదం జరగచ్చు, ఏదో యుద్ధాలు ఏదైనా జరగచ్చు. యుద్ధం అనేటప్పుడు ఒక మాట చెప్తున్నాను, అప్రస్తుతమే కానీ, అంటే ఎవరిని నేను విమర్శించకూడదు, నేను ఎవరిని ఒక సైకాలజిస్ట్గా మాత్రమే అనాలిసిస్ చేస్తాను, లక్ష్మణ శర్మలా కాదు. అరే గో ఉత్పత్తులు అమ్ముకోవడం బాగుంటుందా? దేశాలు యుద్ధాలు చేయడానికి కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ని అమ్ముకోవడం బాగుందా? మీరు చెప్పండి. గో ఉత్పత్తుల వల్ల భూమి, వాతావరణము ఇవన్నీ బాగుంటాయి. మన ప్రభుత్వం ఎంత బాగా చెప్పుకుంటుంది, 38,000 కోట్ల రూపాయలు మేము టర్న్ ఓవర్ ఇచ్చాము. దేనికి ఇచ్చారు? యుద్ధం చేసుకోవడానికి, చావడానికా? అదే మన జ్ఞానభూమి, అదే మన భారతదేశం. ఎంత బాధేస్తుందండి అసలు. యథా రాజా తదా ప్రజలాగా అసలు ఎవరు చెప్పేవాళ్ళు లేకుండా అయిపోయారు. మీకు అర్థమవుతుందండి బాధ?
సో అలా ఉంది పరిస్థితి. అందుకని ఇక్కడ ఆవు ఒకటే సమాధానం. ఏమైనా జరగచ్చు, మనకు కూడా యుద్ధం, భయంకరమైన యుద్ధాలు జరగచ్చు మన భూమి మీద, మన భారతదేశం మీద చాలా యుద్ధాలు జరగచ్చు. మనం మటుకు దాక్కుందాం చక్కగా ఆవుతో పాటు, అర్థమైంది, సనాతన ధర్మంతో పాటు దాక్కొని మనం బాగా ఉంటూ, ఆరోగ్యంగా ఉంటూ, ఆనందంగా ఉంటూ, ఆధ్యాత్మికంగా ఉంటూ మన పిల్లలు కూడా ఈ మూడు నేర్పిద్దాం. హాయిగా హ్యాపీగా బతుకుతారు, యుద్ధంలో చావరు వాళ్ళు. అర్థమవుతుందండి? జరిగేది మొత్తం యుద్ధమే అంతా. ఓకే, మన మనసులో యుద్ధం జరుగుతుందా లేదా? ఇది చేయాలా, ఇది చేయకూడదా, కాన్ఫ్లిక్ట్ లోపల జరుగుతుంది, ప్రకృతిలో ఆ వైపరీత్యంతో అది ఇంకా పెరిగిపోతుంది. నెక్స్ట్ ఇంకొక చాలా ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నానండి. గాంధీ మహాత్ముడు ఫ్రీడమ్ తెచ్చేటప్పుడు ఎలాగైతే విదేశీ వస్తువుల యొక్క బహిష్కరణ ఎలా అయితే చేశాడో, నా ఒక చిన్న మీ అందరి తరఫు నుంచి నేను కూడా కలిసి మీడియా ద్వారా, Back to Roots YouTube media ద్వారా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, సహాయ నిరాకరణ ఉద్యమం ఎలా అయితే చేశామో అట్లానే ఏదైనా సరే తలకి, మనకి జుట్టుకి, మనకి గో ఉత్పత్తుల ద్వారా హెయిర్ ఆయిల్ ఉంటుంది. అన్నీ కూడా గో ఉత్పత్తులే వాడాలి. పళ్ళపొడి, నేను పళ్ళపొడి అంటే నేను ప్రతి ప్రోడక్ట్ కూడా గోవుదే వాడతానండి. మందుల్లో పంచగవ్య ఘీ ఒకటే వాడతాను. డయాబెటిక్, బీపీ, ఆర్థరైటిస్, క్యాన్సరు దేనికైనా సరే single medicine, all diseases gone. హెల్త్ని ఇస్తుంది అండ్ స్ట్రెంత్ని ఇస్తుంది, అన్నీ ఇస్తాయి. అంటే మనకి ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారని పక్కన పెట్టేస్తే ఆవులో అన్ని రకాల సొల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి అర్థవుతుంది. సో అందుకని నీకు ఏమంటున్నా అంటే వేరే ప్రోడక్ట్స్ అన్నీ కూడా బహిష్కరించండి. టూత్ పేస్ట్ దగ్గర నుంచి ఏ ప్రోడక్ట్ అయినా సరే నేను చెప్తున్నాను, నేను 10-12 ఏళ్ళ నుంచి వాడుతున్నానండి అన్ని ప్రోడక్ట్స్. హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి పళ్ళపొడి, ఐ డ్రాప్స్, నాజిల్ డ్రాప్స్, సర్వరోగ నివారణ డ్రాప్స్, అర్థమవుతుందండి. సో అంటే నాకు కొన్ని రోగాలు లేవంటే కొన్ని వాడట్లేదు, డయాబెటిక్ పౌడర్ లేదు కాబట్టి డయాబెటిక్ వాడను. అలా ప్రతిదీ వాడుతూ ఉంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఏ ఇంటర్నేషనల్ బ్రాండ్ కూడాను ఈ కౌ ప్రోడక్ట్స్ మీద దాని యొక్క శక్తి ఎంత అంటే సూర్యుడు వెలుతురు ముందు 0 వాట్స్ బల్బు వెలిగించినంత కూడా కాదు. అంత వరస్ట్ ప్రోడక్ట్స్ని అంత మార్కెటింగ్ చేస్తున్నప్పుడు ఏమీ క్వాలిటీ లేకుండా విలువ లేనటువంటి ప్రోడక్ట్స్ తీసుకొని ఒక చూడండి, పెప్సోడెంట్ కాదు, పెప్సోడెంట్ తీసుకోండి, క్యాన్సర్ ఏజెంట్, అవి కాల్గేట్ క్యాన్సర్ ఏజెంటు. మళ్ళీ తర్వాత కూల్ డ్రింక్స్ ఉన్నాయి, అది ఏమన్నా వాడు 20 రూపాయలకి అమ్ముతున్నాడు, ఎంత 50 పైసలు తయారవుతుందేమో. మొత్తం రోగాల పుట్ట, అంత మొత్తం రోగాల పుట్ట, అంత దరిద్ర ప్రోడక్ట్ని అర్థమవుతుందండి. సో వాడుతున్నప్పుడు మనం ఎందుకు వాడకూడదు? మీ మోటివేషన్ చెప్తున్నా అండి. నేను భగవద్గీత 15 years ఫ్రీగానే చెప్పాను, కానీ నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్గా సైకాలజిస్ట్గా చెప్పాలనుకున్నానో నా జ్ఞానం మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి 4 రోజులకి 70,000 రూపాయలు ఫీజు తీసుకుంటాను నేను. 4 డేస్కి my psychology consultation fee 70,000 ప్రోగ్రామ్కి, మామూలు సింగిల్ కన్సల్టేషన్ 3,000 నుంచి 5,000 వరకు తీసుకుంటాను. ఎందుకు తీసుకోకూడదు?
ఎందుకు తీసుకోకూడదు? అర్థం? అలానే గో ప్రోడక్ట్స్కి ఇచ్చే దమ్ము ఉండాలి. కానీ మీరు ఎంత నెయ్యికి 1,00,000 రూపాయలు పెట్టండి, 50,000 పెట్టండి, ఇచ్చే దమ్ము ఉండాలి. కానీ తీసుకునే దమ్ము మీలో కూడా ఏర్పరచుకోండి. అందుకని గో ప్రోడక్ట్స్కి మంచి వాల్యూ అనేది ఏదైతే ఉందో ఉంది కాబట్టి అర్థమవుతుందండి. అన్ని ప్రోడక్ట్స్ మనం వాడాలంటున్నా. ఫస్ట్ మీకు ఎందుకు 12 ప్రోడక్ట్స్ ఎందుకు నేర్పిస్తున్నాము అంటే, ఫస్ట్ మనం వాడి మన ఎక్స్పీరియన్స్ చేస్తే ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుందో మీరు అప్పుడు వేరే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వస్తుందండి. ఒక చిన్న ఛాలెంజ్ నా వైపు నుంచి కూడా, మీరు వాడుతున్న పెప్సోడెంట్ ఏవైతే ఉంటాయో వాటికన్నా ఇన్ఫినిటీ బెనిఫిట్ దంతమంజని ఇస్తుంది. మాదే కాదు, ఎవరు ఎక్కడ చేసినా కూడా మీరు వాడచ్చు. మీరు ఆ సాటిస్ఫాక్షన్ లేదు అంటే కనుక అది మీరు చెప్పింది అబద్ధం సార్, మీరు మార్కెటింగ్ చేశారు, అది నిజంగా పెప్సోడెంటే బాగుంది, కాల్గేటే బాగుంది, మీ దంతమంజన్ బాగాలేదు అన్న వాళ్ళకి కేజీ నెయ్యి ఇస్తాను నేను. సభా ముఖంగా నేను చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి దాని కాన్ఫిడెన్స్ లెవెల్ ఎంత ఉన్నది అనేది. ఈ విధంగా మనము ఎక్స్ప్రెస్ చేయాలి మన కస్టమర్స్కి. ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తేనే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. మీకు అర్థమవుతుందండి? ఒక కేజీ నెయ్యి, ఒక పళ్ళపొడి వాడి మీరైనా ఇప్పుడు తీసుకొని మా దగ్గర పళ్ళపొడి తీసుకొని ఒక నెల రోజులు వాడి పళ్ళ డబ్బా అయిపోయిన తర్వాత, సార్ అంత సీన్ లేదు ఈ పళ్ళపొడి కంటే, నేను కేజీ నెయ్యి ఇస్తాను నేను. అర్థమవుతుందండి? ఇట్లా మాట్లాడండి వాళ్ళతోటి. అర్థమవుతుంది? ఏ ప్రోడక్ట్ అయినా, ఒక ప్రోడక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను. అలానే సర్వరోగ నివారణి డ్రాప్స్ 5 రోజుల్లో కరోనాని తగ్గించింది. కన్ను ముక్కు చెవిలో వేసుకుంటే చాలు బ్రహ్మాండంగా. మీకు సాయంకాలం డెమో ఇస్తాను, ప్రతి ఒక్కళ్ళలో కూడా సర్వరోగ నివారణి డ్రాప్స్ వేస్తాను. 2 సెకండ్స్లో బ్రీత్ ఫ్రీ అవుతుంది. కళ్ళు అంటే మీకు ఐసైట్ తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది, చెవిలో వేసుకుంటే బాడీ వేడి తగ్గుతుంది. Super duper hit product. ఒక్క ఆ ప్రోడక్ట్ తోటి మీరు ఆ 10,000 సంపాదించుకోవచ్చు. మీరు అసలు ఒక్క ఆ ప్రోడక్ట్ తోటి ఒక్క 10,000 సంపాదించుకోవచ్చు. అర్థమైందండి? ఇది నన్ను నమ్మద్దు, ఫస్ట్ నన్ను నమ్మితేనే, నమ్మబట్టే మనం మోసపోయింది. ఫస్ట్ మీరు ఆ ప్రోడక్ట్ని అందరు డెమోగా చూడండి, ఒకసారి డెమో చూసి దాన్ని అప్పుడు తీసుకురండి. అర్థమైంది? గాంధీ ఉప్పును పట్టుకొని స్వాతంత్రం తీసుకొచ్చాడు. నేను సర్వరోగ నివారణ డ్రాప్స్, ధూప్ స్టిక్స్ ఈ రెండే సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఈ రెండింటితోటే మన గోశాలు నడవాలి, మన కుటుంబాలు నడవాలి, మన కాళ్ళు కూడా కొనుక్కోగలగాలి. ప్రతి ఇంట్లో మీరు ఒకసారి ఆలోచించండి, ప్రతి ఇంట్లో ఒక మన ప్రోడక్ట్ కనుక ఉంటే కనుక ఎంత మనీ వస్తుంది మనకి? మన ఇక్కడ ఎంత 100 మంది ఉన్నాం, బయట ఎంతమంది ఉన్నారు జనాలు? అన్ని వాళ్ళందరికీ అవసరమే కదా అది. ప్రతి ఒక్కళ్ళకి బ్రీత్ ప్రాబ్లం లేకుండా బాడీ ప్రాబ్లం రానే రాదు. ఓకే అండి. మైండ్ ప్రాబ్లం ప్రతి ఒక్కరి కంట్లో వేస్తే మైండ్ ప్రాబ్లం తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, నిద్ర పడుతుంది. ఇలా ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంది. అర్థం? ఇది కూడా చెప్పండి, సర్వరోగ నివారణి డ్రాప్స్ కూడా మీరు వాడి సాటిస్ఫాక్షన్ లేదంటే కేజీ నెయ్యి ఉచితం. అది మీ తరఫున మీరు చెప్పండి, నా తరఫున నేను మీకు ఇస్తాను. నాకు ఆ దమ్ము ఉంది, మీకు ఆ దమ్ము ఉందా చెప్పండి.
అబద్ధం చెప్పరండి. ఇప్పుడు మనం మోసం చేసేవాళ్ళు ఉంటారు కానీ అంబులెన్స్ కాదు, బస్సు కింద పడేవాడిని మనం తెగించి ప్రాణానికి తెగించి బస్సు కింద లాగామనుకోండి, అర్థమవుందండి, వాడు మనని అమ్మ కన్నా బాగా చూసుకుంటాడు మనని. అంటే మన సర్వీస్ ఎట్లా ఉండాలంటే వాడి లైఫ్ని ఒక టర్నింగ్ పాయింట్ లాగా అవ్వాలి. అంత మంచి వాడు పంటి నొప్పి పురిటి నొప్పి ఒకటే అంటారు. అంత కష్టమైనటువంటి నొప్పి వాడు ఎప్పుడైతే తగ్గిందో, ఆ పళ్ళు ఎలా చైనా వాళ్ళ గట్టి పడతాయో ఖచ్చితంగా మనకి టర్న్ అవుతాడండి వాడు. ఆ నమ్మకం నాకుంది. అర్థమవుతుందండి, మీరు ఎటువంటి సందేహం లేదు. మనకి మార్పు రాకపోవడానికి కారణం ఏంటంటే దమ్మున్న మగాడు హనుమంతుడు లాంటి వాడు నిలబడకపోవడం వల్లే ఈ సమస్యలన్నీ. మన ప్రోడక్ట్స్ అన్నీ హనుమంతుడు లాంటి వాడక మనం ఫస్ట్ నేను 10 years వాడి ఇంత కాన్ఫిడెంట్తో చెప్తున్నాను. అందుకే మీరు అందరూ వాడండి. రెండే రెండు ప్రోడక్ట్స్ అర్థం బైబ్యాక్లో అర్థమవుతుందండి. సో మీ పర్చేజ్లు కానీ మార్కెటింగ్ ఏదైనా సరే మీ పాకెట్స్ నింపడంలో నేను టార్గెట్ చేసుకున్న 25,000 టార్గెట్స్లో మీకు ఈ రెండు ప్రోడక్ట్స్ వల్లే మీరు హిట్ చేయాలనుకుంటున్నాను నేను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.